ఇదేంటి చెప్పు? ఇక్కడ ఎవరుంటారు?
ఇక్కడ అమ్మ నాన్న ఉంటారు.
ఇక్కడ నెక్స్ట్?
ఇక్కడ అమ్మ ఉంటుంది, తాత ఉంటారు.
ఇక్కడ అమ్మమ్మ ఉంటుంది. ఇంకా?
ఇక్కడ తాత కూడా ఉంటారు.
ఇక్కడ ఎవరుంటారు?
ఇక్కడ మామ ఉంటుంది.
మామ ఉంటుంది. Okay, very good. Next ఇదేంటి?
కాశ్మీర్.
Very good.
దాంట్లో చాలా ఉంటాయి.
ఓ, ఇక్కడ చాలా ఆపిల్స్ పండుతాయా? ఇక్కడ ఎవరుంటారు?
బాబా టెంపుల్.
బాబా టెంపుల్ ఉంటుందా? పేరేంటి?
బాబా టెంపుల్ పేరు
షిరిడి.
కామన్ వస్తుంది.
ఇక్కడ మట్టిలో క్యామెల్ నడుస్తుందా? ఏముంటాయి చెప్పు?
ఇక్కడ టైగర్లు ఉంటాయి, ఇక్కడ తింటలు ఉంటాయి, చాలా ఉంటాయి.
చాలా పెద్ద ఫారెస్ట్ ఉంటుంది కదా. పేరేంటి? మధ్యప్రదేశ్.
పెద్ద పేరు.
ఇదేంటిది ఇవన్నీ కలిపితే?
అన్ని robot.
Seven.
Seven seven six.
Seven sisters. Very good.